హాయ్ ఫ్రెండ్స్, కేవలం టెన్త్ క్లాస్ లేదా ఐటీఐతో ఒక గవర్నమెంట్ జాబ్ సాధించడానికి ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు ఈ క్వాలిఫికేషన్తో గవర్నమెంట్ జాబ్స్ అనేవి చాలా రేర్గా వస్తుంటాయి. సో అందులో మనకి రైల్వే డిపార్ట్మెంట్, సో మీకు తెలుసు రైల్వే డిపార్ట్మెంట్ అంటే మనకి అలవెన్సెస్ కానీ సాలరీస్ కానీ ఎక్కువగానే ఉంటాయి. సో మనకి ఈవెన్ ఎయిత్ పే కమిషన్ అమల్లోకి వస్తే మనకి ఈ గ్రూప్ డి జాబ్స్ కూడా మీరు ఏ పోస్ట్ అయినా సరే మినిమం మనకి ఒక యాభై వేల వరకు సాలరీ ఉండడానికి అవకాశం ఉంది. అలాగే ఇంకా కొన్ని పోస్టులకి అలవెన్సెస్ కూడా ఎక్కువగా వస్తుంటాయి. సో ఇలాంటి అవకాశాన్ని, ఇంత మంచి అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. సో ఎందుకంటే ఈ నోటిఫికేషన్స్ మళ్ళీ మళ్ళీ రావు. సో మళ్ళీ త్రీ ఇయర్స్కి రావచ్చు, ఫైవ్ ఇయర్స్ రావచ్చు. ఓకే, సో అలాగే ఇంకా మీరు మనకి డిగ్రీతో అంటే ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంటాయి, కానీ టెన్త్ ఐటీతో మాత్రం చాలా రేర్గా వస్తుంటాయి. ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మరి మొదటి ప్రయత్నంలోనే మనం ఖచ్చితంగా జాబ్ సాధించాలంటే మనం ప్రిపరేషన్ ఎలా ప్లాన్ చేసుకోవాలి? సో నేను చెప్పినట్టు ఖచ్చితంగా నేను ఎలా అయితే చెప్తానో అలా చదవండి. ఎందుకు జాబ్ రాదో చూద్దాం. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ వస్తుంది. ఓకే, సో క్లియర్గా నేను చెప్పిన పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకోండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఒక్క పది నిమిషాలు నాకు టైం ఇవ్వండి. సో మీరు కోరుకున్న జాబు మీ సొంతం అవుతుంది. ఓకేనా? రైట్. సో ఇందులో మనకి ఫస్ట్ మీరు చూడాల్సింది ఏంటంటే ఈ గ్రూప్ డి, రైల్వే గ్రూప్ డికి సంబంధించి ఫస్ట్ మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకునే ముందు ఫస్ట్ మైండ్ సెట్ చేసుకోండి. అంటే నెగిటివ్ థాట్స్ ఎట్టి పరిస్థితిలో రానివ్వకండి. అంటే నాకు చాలా గ్యాప్ వచ్చింది, నేను ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ చదివాను, ఇప్పుడు నేను చదువుతానో లేదో, లక్షల మంది కోట్ల మంది అప్లై చేస్తారంట, లేదా కొన్ని పోస్టులే ఉన్నాయంట, నాకేమొస్తుంది, నాకు అసలు మ్యాథ్స్ ఏమీ రాదు, నాకు నేనేం చదవగలుగుతా, సో నా కుటుంబ పరిస్థితులు అస్సలు బాగలేవు, నా ఫైనాన్షియల్ పొజిషన్ అస్సలు బాగలేదు, నాకు చాలా సమస్యలు ఉన్నాయి, ఇలాంటివి ఏవైనా మీ మైండ్లో ఉంటే ఫస్ట్ ఇమ్మీడియట్లీ డిలీట్ చేయండి. పాజిటివ్గా ఉండండి. సో మీ మీద మీకు నమ్మకం లేకుంటే మీరు ఇదే కాదు ఏది సాధించలేరు. ఫస్ట్ మీ మీద మీకు నమ్మకం ఉండాలి. నేను ఖచ్చితంగా కష్టపడతాను, నేను జాబ్ ఎలాగైనా సాధిస్తాను, నా జీవితాన్ని నేనే మార్చుకుంటాను, నా తలరాతని నేనే మార్చుకోవాలి అనే ఒక positive thoughts first preparation start చేయండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే సిలబస్ని కంప్లీట్గా స్టడీ చేయండి. సో అఫ్కోర్స్ మీకు తెలుసు జనరల్గా మనకి ఈ ఆర్ఆర్బి గ్రూప్ డిలో సిలబస్ ఏముంటుంది. సో జనరల్ సైన్స్ మనకి twenty five questions twenty five marks ఉంటాయి. అలాగే మ్యాథమెటిక్స్ మనకి twenty five questions twenty five marks, reasoning thirty questions thirty marks, and next general awareness and current affairs వచ్చేసి మీకు twenty questions twenty marks. Total hundred questions ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఓకేనా? రైట్.
అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మనకి నైంటీ మినిట్స్ మాత్రమే టైం ఉంటుంది. అంటే హండ్రెడ్ క్వశ్చన్స్ నైంటీ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. అంటే ఒక క్వశ్చన్కి ఒక్క మినిట్ కూడా టైం లేదు. అంటే మనకి ఒక క్వశ్చన్కి దాదాపుగా ఒక ఫిఫ్టీ ఫోర్ సెకండ్స్ మాత్రమే ఉంటుంది. ఇది మీరు మైండ్లో పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. So one third negative marks ఉంటాయి. వన్ థర్డ్ నెగిటివ్ మార్క్స్ అంటే ప్రతి రాంగ్ ఆన్సర్కి point three three marks deduct చేస్తారు ప్రతి రాంగ్ ఆన్సర్కి. ఓకే, అంటే మనం చాలా కేర్ఫుల్గా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో మీకు ఈ వీడియోలో మీకు అంటే సబ్జెక్ట్ వైజ్ కూడా అంటే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, సబ్జెక్ట్ వైజ్ మనం ఎలా ప్రిపేర్ కావాలో కూడా మీకు క్లియర్గా నేను డిస్కస్ చేస్తాను. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ మనకి ఇందులో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ ఫిఫ్టీ ఫోర్ సెకండ్స్లో ఈచ్ క్వశ్చన్ అటెంప్ట్ చేయాలంటే మీరు మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎంతో ప్రాక్టీస్ చేస్తే తప్ప అంత తక్కువ టైంలో మనం అటెంప్ట్ చేయలేము. అండ్ మరి మనకి జాబ్ రావాలంటే జనరల్గా మనకు ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే మనం సేఫ్ జోన్లో ఉంటాం అంటే మీరు ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకోవాల్సింది సెవెంటీ ఫైవ్ ప్లస్ పెట్టుకోండి. సెవెంటీ ఫైవ్ ప్లస్ మీరు ఏ జోన్ అయినా కానివ్వండి, మళ్ళీ కన్ఫ్యూజన్ లేదు. కొంతమంది అంటుంటారు, సార్ లాస్ట్ టైం సిక్స్టీ మార్క్స్కి వచ్చింది, లాస్ట్ టైం ఫిఫ్టీ ఫైవ్కే కట్ ఆఫ్ ఉంది, సో ఈ లేదంటే సెవెంటీ ఫైవ్కి సరిపోదు. మీరు అలా ఆలోచించకండి. సో లాస్ట్ టైం గురించి మర్చిపోండి, అది ఎప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగిన మనకి ఎగ్జామ్స్. ఎప్పటికప్పుడు ఈ కట్ ఆఫ్ మార్క్స్ అనేది పెరగొచ్చు, తగ్గొచ్చు. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ప్రిపేర్ కాకండి. Okay, so previous cut off marks అనేది ఒక ఐడియా కోసం మాత్రమే తెలుసుకుంటే చాలు, అంతేగాని దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు మీరు ప్రిపేర్ కాకండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు కాంపిటీషన్ పెరుగుతుంది, పేపర్ స్టాండర్డ్ కూడా పెంచుతున్నారు కాబట్టి. సో మీరు సెవెంటీ ఫైవ్ ప్లస్ మాత్రం ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకోండి. సెవెంటీ ఫైవ్ ప్లస్ పెట్టుకుంటే మీరు అంటే రా మార్క్స్ సెవెంటీ ఫైవ్ వస్తే మీకు నార్మలైజేషన్ చేసిన తర్వాత ఇంకా మీకు స్కోర్ పెరుగుతుంది, ఖచ్చితంగా మీరు సేఫ్ జోన్లో ఉంటారు. ఓకేనా, రైట్. మరి ఈ సెవెంటీ ఫైవ్ ప్లస్ మనం మార్క్స్ ఈజీగా స్కోర్ చేయాలంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారు, సిన్సియర్గా ఇప్పుడు నేను ఏవైతే సబ్జెక్ట్స్ వైజ్ ఉన్నాయో టాపిక్స్ ఉన్నాయో మీరు నోట్ చేసుకోండి. సో ఇక్కడ మీకు తెలుగులో ఇంగ్లీష్లో ఇచ్చారు. సో ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్లో మీకు టాపిక్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటికి సంబంధించి ఒక నోట్బుక్ మెయింటైన్ చేయండి. సిన్సియర్గా ఒక నోట్బుక్లో ఫస్ట్ పేజ్లో సబ్జెక్ట్ వైజ్ ఇలా టాపిక్ నేమ్స్ రాసుకోండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకి ఇందులో మనకు సిలబస్ కనుక చూస్తే ఫస్ట్ మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్. ఒక రకంగా చెప్పాలంటే మీ జాబ్ని డిసైడింగ్ చేసే సబ్జెక్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఇందులో రీజనింగ్లో థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్ ఉంటాయి. అంటే వెయిటేజ్ ఎక్కువ ఉన్న సబ్జెక్టు రీజనింగ్ అని చెప్పొచ్చు. సో కానీ చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే రీజనింగ్ కొంచెం ఈజీ కదా అని నెగ్లెక్ట్ చేస్తారు.
ఈజీ అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? మరి ఇక్కడ థర్టీ క్వశ్చన్స్కి థర్టీ అంటే మీరు ఎప్పుడైనా టెస్ట్ కండక్ట్ చేస్తే అటెంప్ట్ చేయండి. నీకు ఒక టెన్ ట్వెల్వ్ వచ్చాయనుకోండి, హ్యాపీగా ఫీల్ అవుతావు, చాలా ఈజీగా ఉంది, నాకు ఈజీగా నేను చేయగలుగుతున్నాను అని. మరి టెన్ టు ట్వెల్వ్ మార్క్స్ వస్తే నీకు జాబ్ వస్తుందా? So ten to twelve marks అందరికీ వస్తాయి, నీకే కాదు, కొంచెం ప్రిపేర్ అయితే ఈజీగానే చేయగలుగుతారు. సో ఇప్పుడు జాబ్ రావాలంటే నువ్వు మ్యాక్సిమం స్కోర్ చేయాలి. అంటే థర్టీకి ఖచ్చితంగా నువ్వు ట్వంటీ ఎయిట్ ప్లస్ చేయగలిగితేనే నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు. సో మరి అలా చేయాలంటే నువ్వు ఫస్ట్ ఏం చేయాలి? సో ఇందులో రీజనింగ్లో ఏంటంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే సిన్సియర్గా నేను చెప్పినట్టు ఫాలో కండి. సో ఫస్ట్ మీరు బేసిక్స్ నేర్చుకోండి, డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళకండి. సో ఏ టాపిక్లో కూడా డైరెక్ట్గా వెళ్ళకండి, ఫస్ట్ బేసిక్స్ మీద ఫోకస్ చేయండి. సో మనకి జనరల్గా మనకి ఈ ఎగ్జామ్ అనేది ఒక four to five months minimum time ఉంటుంది మీకు ఎగ్జామ్. ఈ ఫోర్ టు ఫైవ్ మంత్స్లో కరెక్ట్గా సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోండి. సో మంచి రోజు కోసం, ముహూర్తం కోసం వెయిట్ చేయకండి. సో మీరు ఏ క్షణమైతే నేను ఈ జాబ్ సాధించాలని మైండ్లో ఫిక్స్ అయ్యారో ఆ క్షణం నుంచే సీరియస్గా ప్రిపేర్ కండి. ఈరోజు మంచి రోజే, మంచి ముహూర్తం ఉంది, స్టార్ట్ చేయండి. అంటే కొంతమంది నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తా, ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తా, ఫెస్టివల్ తర్వాత స్టార్ట్ చేస్తా అని అలా వాయిదాలు వేసుకుంటూ వెళ్ళకండి. ఓకేనా? రైట్. సో ఇప్పుడు నేను చెప్పినట్టు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే సిన్సియర్గా మీకు టైంని ఫస్ట్ సెట్ చేసుకోండి. టైం అంటే మనకి మీరు చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు, లేదా ఇంకా ఏదైనా షెడ్యూల్ ఉంటుంది మీకు. సో ఈ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఖచ్చితంగా డైలీ మీకున్న టైం ఎంత ఉంది, ఆ టైంని మనం ఎలా సెట్ చేసుకోవాలని దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. So daily five hours spend చేస్తారా, సిక్స్ అవర్సా, సెవెన్ అవర్సా, లిమిట్ అంటూ ఏం లేదు. నీకు ఎంత టైం ఉంటే అంత టైంని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయి. ఓకేనా? రైట్. కాకపోతే ఒక కన్సిస్టెన్సీ అంటే అది చాలా ఇంపార్టెంట్. సో కన్సిస్టెన్సీ అనేది లేకపోతే మీరు ఎప్పటికీ సక్సెస్ కాలేరు. కన్సిస్టెన్సీ అంటే ఏంటి? నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఒక టైం టేబుల్ పెట్టుకున్నావు, ఒక ఫోర్ అవర్స్ నేను డైలీ చదవాలని పెట్టుకున్నావు. Hundred percent daily four hours చదవాల్సిందే, ఆరు నూరు కానీ నూరు ఆరు కానీ ఏమైనా కానీ. సో నువ్వు ఏం చేసినా సరే ఆ ఫోర్ అవర్స్ మాత్రం చదవకుండా ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోవద్దు. సో అలా సిన్సియర్గా అంటే ఈరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ రేపు చదివి, మళ్ళీ ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ చదివి, సో అలా చదివితే నీ ప్రిపరేషన్ ఒక సిస్టమేటిక్గా కాదు. ఓకేనా? రైట్. సో సిస్టమేటిక్గా ప్రిపరేషన్ అనేది సెట్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. మరి ఈ రీజనింగ్లో బేసిక్స్ అంటే ఏంటి అంటే ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే లెటర్స్ వాటి యొక్క స్థానాలు నేర్చుకోండి, పర్ఫెక్ట్గా ఉండండి. లెటర్స్ వాటి యొక్క స్థానాలు అంటే పొజిషన్స్ ఖచ్చితంగా నేర్చుకోండి. నేర్చుకోండి అంటే మీనింగ్ మీనింగ్ ఏంటంటే మనకి ఈ లెటర్స్ అంటే for example A one, B two, ఇలా సి త్రీ వాటి యొక్క స్థానాలు, అలా జెడ్ వరకు.
స్టార్టింగ్ నుంచి పర్ఫెక్ట్గా ఉండాలి. అలాగే రివర్స్ నుంచి కౌంట్ చేస్తే కూడా, రివర్స్ నుంచి కౌంట్ చేస్తే ఇప్పుడు జెడ్ అనేది మనకి స్టార్టింగ్ నుంచి కౌంట్ చేస్తే ట్వంటీ సిక్స్, మళ్ళీ రివర్స్ నుంచి కౌంట్ చేస్తే జెడ్ ఏమవుతుంది, వన్ అవుతుంది. సో why ఏమవుతుంది మనకి టూ అవుతుంది, ఎక్స్ ఏమవుతుంది త్రీ అవుతుంది. ఇలా రివర్స్ కూడా వాటి పొజిషన్ పర్ఫెక్ట్గా ఉండాలి. సో ఇలా అని మీరు బైహార్ట్ చేయాల్సిన అవసరం లేదు, B two B two C three C three అని. సో దీనికి సంబంధించి మీకు నేను ఒక సింపుల్ ట్రిక్ డిస్కస్ చేశాను వీడియోలో. సో ఆల్రెడీ మీకు యూట్యూబ్లో కూడా ఉంది. అంటే వాటి యొక్క పొజిషన్స్ చాలా ఈజీగా మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు బైహార్ట్ చేయకుండా అని. అలాగే స్టార్టింగ్ పొజిషన్, రివర్స్ పొజిషన్ కూడా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, సో ఇది చాలా ఇంపార్టెంట్ ఈ పొజిషన్స్ అనేవి. సో ఎందుకంటే ఈ లెటర్స్ అండ్ వీటి పొజిషన్స్ మీరు నేర్చుకుంటే మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు రీజనింగ్లో, అంటే డైరెక్ట్గా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. సో ఫస్ట్ మీరు అవి నేర్చుకోండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ నెంబర్స్ నేర్చుకోవాలి. నెంబర్స్ అంటే ఏంటి మనకి? సో బేసిక్ నెంబర్స్ అంటే ఆడ్ నెంబర్స్ అంటే బేస్ సంఖ్యలు, ఈవెన్ నెంబర్స్ సరి సంఖ్యలు, ప్రైమ్ నెంబర్స్ ప్రధాన సంఖ్యలు, squares squares up to twenty five వరకు నేర్చుకోవాలి. అంటే one square one, two square four, three square nine. అలాగే cubes up to minimum fifteen వరకు నేర్చుకోవాలి. One cube one, two cube eight, three cube twenty seven ఇలా. సో ఈ బేసిక్స్ కంప్లీట్గా నేర్చుకోండి. ఇలా ఈ లెటర్స్ నెంబర్స్ నేర్చుకుంటే మీరు అవుట్ ఆఫ్ థర్టీ క్వశ్చన్స్లో థర్టీ క్వశ్చన్స్లో షూర్గా ఒక టెన్ టు ట్వెల్వ్ క్వశ్చన్స్ ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. అంటే ఈ రెండు కాన్సెప్ట్స్ మీరు నేర్చుకుంటే దీనికి సంబంధించిన టాపిక్స్ ఏవైతే ఉంటాయో, అంటే లెటర్స్ నెంబర్స్ బేస్ మీద టాపిక్స్ మీద మనకి దాదాపుగా టెన్ టు ట్వెల్వ్ క్వశ్చన్స్ ఇస్తారు, ఓన్లీ లెటర్స్ నెంబర్స్ మీదనే. సో ఫస్ట్ మీరు అవి నేర్చుకోండి. అవి నేర్చుకున్న తర్వాత అప్పుడు ఆ బేసిక్ నేర్చుకున్న తర్వాత ఈ టాపిక్స్లోకి వెళ్ళండి. ఆ టాపిక్స్ కూడా ఫస్ట్ ఈ లెటర్స్ నెంబర్స్ బేస్ సంబంధించిన ఏముంటాయి, లెటర్స్ సిరీస్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ analogy, classic questions, alphabet number series, okay, coding decoding, ఇవన్నీ లెటర్స్ నెంబర్స్ బేస్ చేసుకున్న కాన్సెప్ట్స్. ఫస్ట్ ఇవి కంప్లీట్ చేసుకోండి. ఇందులో ఇంకా మనకి లెటర్స్ నెంబర్స్ బేస్ చేసుకున్న కాన్సెప్ట్స్ ఇంకా ఇవే ఉంటాయి. సో వీటిలో నుంచే మనకి దాదాపుగా నేను ఇంతకుముందు చెప్పినట్టు టెన్ టు ట్వెల్వ్ క్వశ్చన్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే అవుట్ ఆఫ్ థర్టీలో జస్ట్ మీరు ఇవి నేర్చుకోవడం వల్ల దాదాపుగా ఒక ఫార్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు తర్వాత మిగతా టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. సో ఒక రకంగా చెప్పాలంటే మనకి ఇందులో ఎక్కువ వెయిటేజ్ ఉన్న కాన్సెప్ట్స్ అంటే ఏ ఎగ్జామే కాదు, మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా వీటికి సంబంధించిన క్వశ్చన్స్ రీజనింగ్లో ఎక్కువగా ఇస్తుంటారు. ఓకేనా, రైట్. మరి రీజనింగ్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి అంటే మనకి రైల్వే గ్రూప్ డిలో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి సబ్జెక్ట్స్ ఏంటంటే ఫస్ట్ ఈ టెన్ టు ట్వెల్వ్ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి, అది క్లియర్. సో వీటితో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఇందులో Syllogism, okay, syllogism and sitting arrangement సంబంధించిన క్వశ్చన్స్ మనకి ఎక్కువగా ఇస్తున్నారు. సో ఇందులో మనకి సిలాజిజం సిలాజిజం నుంచి ఖచ్చితంగా ఒక టూ క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, సో ఇందులో మనకి స్టేట్మెంట్స్ ఉంటాయి, అంటే some books are pens, so all pens are books అని ఇలా స్టేట్మెంట్స్ ఇచ్చి కన్క్లూజన్స్ ఇస్తారు కదా, సో వాటికి సంబంధించిన క్వశ్చన్స్. సో నెక్స్ట్ మనకి ఇందులో సిట్టింగ్ అరేంజ్మెంట్, అంటే ఇందులో పజిల్స్లోనే మనకి పజిల్స్ అండ్ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. సో ఈ సిట్టింగ్ అరేంజ్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఎక్కువగా మనకి క్వశ్చన్స్ రీజనింగ్లో వస్తున్నాయి అంటే ఈ కాన్సెప్ట్ నుండి, ఈ టాపిక్ నుండే క్వశ్చన్స్ ఉన్నాయి. మినిమం మనకి ఫోర్ క్వశ్చన్స్ నుంచి ఫైవ్ క్వశ్చన్స్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే మీరు అబ్జర్వ్ చేయాల్సింది, ఇక్కడ నేను టెన్ టు ట్వెల్వ్ అని చెప్పాను, ఇక్కడ ఫోర్ టు ఫైవ్ అని చెప్పాను, ఇక్కడ టూ చెప్పాను. అంటే దాదాపుగా ఒక twenty marks out of thirty ఇప్పుడు నేను చెప్పినట్టు syllogism, sitting arrangements and letters numbers base మీద కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి నుంచే మీకు ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. ఓకేనా? So my dear friends, just first వీటి మీద ఫోకస్ చేయండి, మీరు ట్వంటీ మార్క్స్ మీ చేతిలో ఉన్నట్టే. ఆ తర్వాత one by one all topics ఏవైతే ఉన్నాయో ఇక్కడ మీరు వీలైతే ఇంతకుముందు చెప్పినట్టు స్క్రీన్ షాట్ తీసుకోండి ఇవన్నీ, సో నోట్ చేసుకోండి, సిన్సియర్గా ఒక నోట్బుక్లో మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ టాపిక్స్ ఇచ్చారు. ఓకేనా? రైట్. సో ఇలా మనకు రీజనింగ్లో మనకి first twenty questions twenty marks మనం ఏవైతే గెయిన్ చేయగలుగుతామో వాటి మీద ఫోకస్ చేయండి, తర్వాత మిగతా టాపిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓకేనా? రైట్. Next mathematics. Mathematics అంటే చాలామందికి ఎస్పెషల్లీ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఒక భయం, అంటే నాకు మ్యాథ్స్ ఏమీ రాదు అని. చాలామంది స్టూడెంట్స్ ఎక్స్ వైల్ చూస్తేనే ఒక భయం, ప్లస్ మైనస్ చూస్తే ఒక భయం. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు my dear friends. So ఇందులో మనకి మ్యాథమెటిక్స్లో మీరు అంటే దీనికి ఇంటర్ మ్యాథ్స్, డిగ్రీ మ్యాథ్స్ ఉండాల్సిన అవసరం లేదు, మీరు ఎవరైనా చేయగలుగుతారు. ఫస్ట్ మైండ్ నుంచి డిలీట్ చేయండి నాది మ్యాథ్స్ కాదు అని. సో ఎప్పుడైతే మీరు మ్యాథ్స్లో మ్యాథ్స్ మ్యాథ్స్ అని మైండ్లో పదిసార్లు అనుకుంటారో చిన్న చిన్న నెంబర్స్ కూడా మిమ్మల్ని భయపెట్టిస్తుంటాయి. సో అలా భయపడకండి. సో నేను మీకు క్లాసెస్లో కంప్లీట్ బేసిక్స్ అంటే ఈవెన్ మనకి అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్స్ స్పీడ్గా ఎలా చేయొచ్చు అనేది చాలా డీటెయిల్గా నేను డిస్కస్ చేశాను. సో మీరు కూడా ఫస్ట్ మీరు ఈ సిలబస్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ టాపిక్స్లోకి వెళ్ళకండి, ఫస్ట్ స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకోండి. స్పీడ్ మ్యాథ్స్ స్పీడ్ మ్యాథ్స్ అంటే ఏంటి అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఎలాంటి క్యాలిక్యులేషన్స్ సరే, అది అడిషన్సా, మల్టిప్లికేషన్సా, పర్సంటేజా, డివిజన్సా, ఏదైనా సరే సింగిల్ స్టెప్లో మనం ఆన్సర్ చేయాలి. దాన్నే స్పీడ్ మ్యాథ్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, for example six percent of twenty one అనుకోండి, టూ వన్ త్రీ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
అంటే టూ వన్ త్రీలో సిక్స్ పర్సెంట్ ఎంత, ఓకే, ఆరు ఆరు శాతం ఎంత అంటున్నారు. సో మామూలుగా మనం ఎలా చేస్తాం, six by hundred six by hundred percentage అంటే బై హండ్రెడ్ కదా, ఇంటూ ఆఫ్ అంటే ఇంటూ టూ వన్ త్రీ చేసి ఇలా మనం క్యాన్సిల్ చేస్తాం. అది క్యాన్సిల్ కాదు, మనం అక్కడే స్టక్ అయిపోతాం. అప్పుడు మనకు అనుకుంటాం నాది మ్యాథ్స్ కాదు అని. ఇంకా కొంతమంది స్టూడెంట్స్ ఈ మ్యాథ్స్ని ఎలా వదిలేద్దామని ఆలోచిస్తుంటారు. ఓకే, ఇది వదిలేయడానికి ఇడ్లీ దోశ కాదు. అంటే మనం ఏదైనా టిఫిన్ సెంటర్కి వెళ్తే ఇడ్లీ నచ్చకపోతే దోశ తింటాం, కానీ ఇక్కడ అలా ఆప్షన్ ఉండదు మనకి. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్, అన్ని సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేయాల్సిందే. సో అన్నిట్లో ఫోకస్ చేస్తేనే మీరు జాబ్లో అంటే సాధించగలుగుతారు. సో మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. Okay right. So దీన్ని ఇలా బై హండ్రెడ్ క్యాన్సిలేషన్ ఏమి చేయకుండా ఎంత పెద్ద నెంబర్ అయినా సరే సింపుల్గా డైరెక్ట్గా ఎలా చేస్తామంటే మల్టిప్లై చేయండి. Six into three eighteen, one carry, six into one six plus one seven, six into two twelve. ఇలా మల్టిప్లై చేసిన తర్వాత చివరి నుంచి లాస్ట్ నుంచి టూ డిజిట్స్ ముందు డెసిమల్ పాయింట్ తీసుకోండి, మీకు డైరెక్ట్గా ఆన్సర్ వస్తుంది. ఆన్సర్ ఎంత అంటే ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఎయిట్. అంటే బై హండ్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇంకా క్యాన్సిల్ చేయాల్సిన అవసరం లేదు. దీన్నే స్పీడ్ మ్యాథ్స్ అంటారు. సో ఇలా అంటే మీకు డౌట్ అవ్వచ్చు, ఏదో సిక్స్ అని ఉంది కదా సార్, పెద్ద నెంబర్ వస్తే ఏం చేస్తారు? ఏ నెంబర్ వచ్చినా, ఎంత పెద్ద నెంబర్ వచ్చినా, ఇక్కడ టూ డిజిట్స్ ఉన్నాయి, ఇక్కడ త్రీ డిజిట్స్ ఉన్నా, ఇక్కడ త్రీ డిజిట్స్ ఉంది, ఇక్కడ టూ డిజిట్స్ ఉన్నా, ఎలా ఉన్నా సరే మీరు డైరెక్ట్గా సింగిల్ స్టెప్లో ఆన్సర్ చేసే ఒక సింపుల్ ట్రిక్ డిస్కస్ చేశాను. సో దాన్నే స్పీడ్ మ్యాథ్స్ అంటారు. మీ క్లాసెస్లో కంప్లీట్గా స్పీడ్ మ్యాథ్స్ అంటే స్టార్టింగ్ ఇవన్నీ క్యాలిక్యులేషన్ డిస్కస్ చేసిన తర్వాత ఈ టాపిక్లో వెళ్ళడం జరిగింది. సో ఇలా మీకు ఎవరు చెప్పరు ఈ క్లాసెస్లో, అంటే ఇంత డీటెయిల్గా స్పీడ్ క్యాలిక్యులేషన్స్ చెప్పిన తర్వాత ఒక ఆర్డర్గా ఒక సిస్టమేటిక్గా డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి సో మీరు కూడా ఒకవేళ ఇక్కడ తీసుకోకుండా క్లాసెస్ తీసుకోకుండా ఎక్కడైనా సరే మీరు నేర్చుకునేటప్పుడు ఫస్ట్ స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకోండి, తర్వాత టాపిక్స్లోకి వెళ్ళండి. ఓకేనా? స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకోవడం వల్ల దాదాపుగా మీరు ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేసుకున్నట్టే. ఇంకా స్పీడ్ మ్యాథ్స్ మీరు నేర్చుకుంటే సిలబస్లో ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయినట్టే ఇంకా. ఓకేనా? రైట్. సో ఫస్ట్ ఆ నేర్చుకున్న తర్వాత మిగతా టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. ఇందులో మనకి ఎగ్జామ్స్లో అంటే మనకి R R B Group D ఎగ్జామ్లో ఎక్కువగా వెయిటేజ్ ఉన్న టాపిక్ ఏంటంటే సింప్లిఫికేషన్స్ మీద ఎక్కువగా ఇస్తున్నారు. అంటే ఈ సింప్లిఫికేషన్స్ సంబంధించి మనకి దాదాపుగా అంటే ఈ బాడ్మాస్ రిలేటెడ్ అంటే ఫ్రాక్షన్స్, బాడ్మాస్, డెసిమల్స్, సింప్లిఫికేషన్స్ సంబంధించి దాదాపుగా ఒక ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తున్నారు. సో ఇది most important topic. Okay right. So ఇందులో మనకి ఈ సింప్లిఫికేషన్ తర్వాత మనకి నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఈ డేటా అనాలసిస్. అంటే డేటా అనాలిసిస్ అనేది మనకి ఖచ్చితంగా ఒక టూ క్వశ్చన్స్ ఇస్తున్నారు. అంటే డేటా ఇంటర్ప్రిటేషన్ అంటారు దీన్నే. సో డేటా ఇంటర్ప్రిటేషన్. సో ఇక్కడ మనకి ఇచ్చిన వాటిలో డేటా ఇంటర్ప్రిటేషన్ ఎక్కడ ఉంది ఇందులో?
ఇక్కడ చూడండి చూడండి డేటా ఇంటర్ప్రిటేషన్, దీని నుంచి ఒక టూ క్వశ్చన్స్ ఇస్తున్నారు. అంటే ఈ సింప్లిఫికేషన్ నుంచి ఒక four to five questions, data నుంచి టూ క్వశ్చన్స్ ఖచ్చితంగా ఇస్తున్నారు. అంటే మనకి అవుట్ ఆఫ్ ట్వంటీ ఫైవ్లో ఒక seven questions only two topics నుంచి ఇస్తున్నారు. ఫస్ట్ ఈ టూ టాపిక్స్ కంప్లీట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉండండి. అంటే అప్పుడు మీరు అంటే మ్యాక్సిమం స్కోర్ ఏదైతే చేయడానికి మనకు అవకాశం ఉందో వాటి మీద ఫస్ట్ ఫోకస్ చేయండి. ఓకేనా, రైట్. సో మిగతా టాపిక్స్ వన్ బై వన్ మీకు అన్నీ అంటే ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో first speed maths and simplification నేర్చుకున్న తర్వాత సో ఇప్పుడు వీలైతే ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ సిలబస్ అంతా క్లియర్గా నోట్ చేసుకోండి. సో కంప్లీట్గా ఇక్కడ ఇచ్చారు మీకు ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించిన సిలబస్. సో ఇవన్నీ మీరు నీట్గా నోట్ చేసుకోండి. ఓకేనా, రైట్. సో ఇక్కడ మ్యాథ్స్లో మీకు నేను యాక్చువల్గా నేను క్లాసెస్లో ఆర్ఎస్ అగర్వాల్ బుక్ నుంచి బిట్ టు బిట్ మీకు డిస్కస్ చేయడం జరిగింది. అంటే రీజనింగ్ నేనే డిస్కస్ చేశాను, అలాగే మ్యాథ్స్ కూడా మీకు డిస్కస్ చేశాను. సో మ్యాథ్స్లో ఆర్ఎస్ అగర్వాల్ బుక్ నుంచి బిట్ టు బిట్ అంటే అంటే మీకు చూడండి, అంటే మ్యాక్సిమం క్వశ్చన్స్ అంటే కొన్ని క్వశ్చన్స్ డైరెక్ట్గా అక్కడి నుంచే ఇస్తున్నారు. కావాలంటే ప్రీవియస్ ఎగ్జామ్ క్వశ్చన్ చూడండి. అలా మీకు కాన్సెప్ట్స్తో పాటు అడ్వాన్స్ షార్ట్ కట్స్ డిస్కస్ చేశాను. సో my dear friends, మీకు ఇంకా మనకి జనరల్ అవేర్నెస్ వెళ్ళే ముందు, కరెంట్ అఫైర్స్ జనరల్ అవేర్నెస్ వెళ్ళే ముందు మీకు ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో సో కంప్లీట్ కోర్సెస్ మీకు ఉన్నాయి. ఈ ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి జస్ట్ కేవలం త్రిబుల్ నైన్కే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. ఓన్లీ త్రిబుల్ నైన్కే full course. Okay, so three thousand rupees ఉన్న ఫీజు త్రిబుల్ నైన్కే ప్రొవైడ్ చేస్తున్నాం. సో వ్యాలిడిటీ మీకు వన్ ఇయర్ ఉంటుంది. జస్ట్ క్లాసే కాదు, కంప్లీట్ టెస్ట్ సిరీస్లు ఉంటాయి. దాదాపుగా మీకు టూ హండ్రెడ్ టెస్ట్ వరకు ఉంటాయి. అవి కూడా topic wise grand test, mock exams ఉంటాయి. సేమ్ మనకి మెయిన్ ఎగ్జామ్లో వన్ థర్డ్ నెగిటివ్ మార్క్స్ ఉంటాయి కదా, ఇక్కడ కూడా సేమ్ అలాగే వన్ థర్డ్ నెగిటివ్ మార్క్స్తో సేమ్ లెవెల్లో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ప్రిపేర్ చేసిన టెస్ట్లు ఉంటాయి. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కోర్సెస్ తీసుకునే ముందు ఫస్ట్ ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా అందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ, అంటే minimum fifteen to twenty years experience గల ఫ్యాకల్టీ ఉంటారు ఇక్కడ. సో మీరు ఇందులో ఇందులో రీజనింగ్ అండ్ అర్థమెటిక్ నేనే చెప్పాను. సో రీజనింగ్లో each and every topic logics అనేవి చాలా ఇంపార్టెంట్. అంటే ఒక క్వశ్చన్ చూడగానే మనం ఆన్సర్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలని చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆన్సర్ రావడం ఇంపార్టెంట్ కాదు, అంటే విత్ ఇన్ the టైంలో అంటే కొన్ని సెకండ్స్లో మనం ఆన్సర్ చేయాలి. సో దానికి సంబంధించిన లాజిక్స్ మీకు డిస్కస్ చేయడం జరిగింది. దాదాపుగా ట్వంటీ ఇయర్స్ నుంచి లక్షలాది మంది విద్యార్థులకి బోధించిన అనుభవంతో మీకు లాజిక్స్ కానీ అడ్వాన్స్ షార్ట్ కట్స్ కానీ మీకు డిస్కస్ చేయడం జరిగింది. అలాగే మిగతా ఏ ఫ్యాకల్టీ తీసుకున్న అందరూ కూడా లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవాల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఇంత కంటెంట్, ఇంత టాప్ ఫ్యాకల్టీ మీకు ఎక్కడ ఉండరు. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు ఈ క్లాసెస్ కావాలనుకున్న వాళ్ళు ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ యాప్ మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీరు కంటెంట్ కనిపిస్తుంది, ఒకసారి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకి ఈ ప్రిపరేషన్లో భాగంగా సో నెక్స్ట్ మనకి ఈ మ్యాథ్స్ తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే general science. Okay, so general సైన్స్లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మూడు ఉంటాయి. సో అది కూడా టెన్త్ స్టాండర్డ్లో ఉంటాయి. సో మీకు ఎయిత్, నైన్త్, టెన్త్ సరి వరకు సరిపుంటే సరిపోతుంది. ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ స్టాండర్డ్ మనకి సరిపోతుంది. సో ఈ త్రీ సబ్జెక్ట్స్ మీద నుంచి ఖచ్చితంగా మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకి ఇంకా లాస్ట్ సెక్షన్ ఏంటంటే general awareness and current affairs. So general awareness and current affairs మనకి ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి కరెంట్ అఫైర్స్ నుంచి ఒక ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ షూర్గా ఇస్తారు. Four to five questions only current affairs నుంచి ఇస్తారు. సో అది కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఎగ్జామ్కి ముందు మ్యాక్సిమం ఒక వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ చేసుకుని చదువుకుని సరిపోతుంది. కానీ ఎక్కువగా అంటే మనకి బిఫోర్ ఎగ్జామ్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు జనవరిలో ఎగ్జామ్ ఉందనుకోండి, దానికి ముందు సిక్స్ మంత్స్ అంటే జూన్ నుండి జూన్ నుండి జనవరి వరకు అంటే ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ ఎగ్జామ్ మనకి ఎక్కువగా క్వశ్చన్స్ ఇస్తున్నారు ఫోర్ టు ఫైవ్లో. సో బట్ వన్ ఇయర్ వరకు ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ మెయిన్ అంటే బర్నింగ్ టాపిక్స్ అంటారు కదా, వాటి ఐడియా ఉంటే సరిపోతుంది. ఓకే, రైట్. మరి ఇంకా మిగతావి ఒక ఫిఫ్టీన్ క్వశ్చన్స్, ఓకే, ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మనకి జనరల్ అవేర్నెస్. జనరల్ అవేర్నెస్ అంటే ఏంటి? ఇది ఒక సముద్రం అనే చెప్పాలి. సో ఫస్ట్ మీరు ఈ జనరల్ అవేర్నెస్ని ఇమ్మీడియట్లీ ఇప్పుడు టచ్ చేయకండి, ఎందుకంటే మనకి దాదాపుగా ఎయిటీ మార్క్స్ మనకి ఇప్పుడు reasoning and maths and next general science నుంచే ఎయిటీ మార్క్స్ వస్తాయి. And next four to five questions మనకి కరెంట్ అఫైర్స్ వస్తాయి. ఇంకా ఫిఫ్టీన్ మార్క్స్ అది తర్వాత, అంటే ఫస్ట్ ఈ ప్రిపరేషన్లో భాగంగా ఇమ్మీడియట్లీ మీరు స్టార్ట్ చేయకండి, ఎందుకంటే ఇది ఒక సముద్రం అని చెప్పొచ్చు జనరల్ అవేర్నెస్. ఎందుకంటే జనరల్ అవేర్నెస్ అంటే ఏంటి? అందులో హిస్టరీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, ఎకనామీ ఉంటుంది, స్టాటిక్ జీకే ఉంటుంది, ఇవన్నీ కలిపి జనరల్ అవేర్నెస్ అంటారు. అయితే మీరు భయపడాల్సిన అవసరం లేదు వాటిని చూసి కూడా, ఎందుకంటే అఫ్కోర్స్ సముద్రమైనా కానీ మనకి ఏమి చదవాలో కాదు, ఏమి చదవద్దో కూడా తెలియాలి. అది తెలిస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. ఓకే, సో అది తెలియడానికి మీకు ఒక్కసారి మీరు చూడండి, ప్రీవియస్ పేపర్ చూడండి, అంటే క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, సో వాటిని మనం ఎలా ప్రిపేర్ కావాలి అని. అంతేగాని హిస్టరీ అంటే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక పెద్ద బుక్ పెట్టుకొని హిస్టరీ అంతా చదువుకుంటూ కూర్చోకండి. దానివల్ల మీ టైం వేస్ట్ అవుతుంది, చాలా డిస్టర్బ్ అవుతారు, మీకు ఈజీగా వచ్చిన క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయలేని పరిస్థితిలో ఉంటారు. సో జనరల్ అవేర్నెస్ మాత్రం చాలా కేర్ఫుల్గా అంటే ప్రిపరేషన్ చేసుకోండి. మీకోసం ఒక ఐడియా కోసం మీకు ఇక్కడ క్వశ్చన్స్ చూడండి, అంటే లాస్ట్లో మనకి R R B Group D two thousand twenty టూలో వచ్చిన క్వశ్చన్ చూడండి ఇక్కడ. సో ఎలా వస్తాయి క్వశ్చన్స్ మీకు ఐడియా ఉంటే దాన్ని బట్టి మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవచ్చు. Where was Swami Mahavir born? Swami Mahavir ఎక్కడ జన్మించారని డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చారు. అంటే మనకి ఆన్సర్ వచ్చేసి కుందంగ్రామ్. ఓకే, సో ఇలా మనకి స్టేట్ క్వశ్చన్స్ ఇస్తారు, మ్యాక్సిమం స్టేట్ క్వశ్చన్ ఇస్తారు జనరల్ అవేర్నెస్లో. కాబట్టి మీరు అంతగా డెప్త్గా చదవాల్సిన అవసరం లేదు. అదే ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ మనకి ఈ పాలిటీ తీసుకుందాం. పాలిటీలో క్వశ్చన్స్ మనకి చూడండి, క్వశ్చన్స్ ఎలా ఇచ్చారు. So how many sessions of the Lok Sabha take place in year? లోక్సభలో ఒక సంవత్సరం ఎన్ని సమావేశాలు జరుగుతాయి అన్నారు. సో అంటే మీకు బేసిక్ అవగాహన, పార్లమెంట్ గురించి బేసిక్ అవగాహన ఉంటే సో డైరెక్ట్గా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. సో ఆన్సర్ ఎంత అంటే మనకి సో ఎన్ని సెషన్స్ జరుగుతాయి ప్రతి సంవత్సరం అంటే త్రీ సెషన్స్ జరుగుతాయి.
అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకనామీ సంబంధించిన జీకే క్వశ్చన్, జనరల్ అవేర్నెస్ సంబంధించిన క్వశ్చన్ తీసుకుంటే the Reserve Bank of India and ఎప్పుడు నేషనలైజ్ చేశారన్నారు, అంటే ఎప్పుడు జాతీయం చేయబడింది అన్నారు. సో ఎప్పుడు జాతీయం చేశారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో అది నేషనలైజ్ చేశారు, జాతీయం చేశారు. సో ఇవన్నీ మనకి just previous question R R B Group D two thousand twenty టూలోకి వచ్చిన క్వశ్చన్ చెప్తున్నాను. అంటే నీకు ఒక ఐడియా రావాలి, అంటే నేను ఏం చదవాలి ఏం చదవద్దని, అంటే దాన్ని బట్టి మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటే ఇవి కూడా ఎక్కువగానే మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. ఓకేనా? So my dear friends, so నేను చెప్పినట్టు సిన్సియర్గా పాజిటివ్ ఆలోచనతో ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. సో ఎలాంటి నెగటివ్ థాట్స్ పెట్టుకోకండి. అండ్ నేను మీకు రెగ్యులర్గా ఇంకా మీకు ఆర్ఆర్బి గ్రూప్ డి సంబంధించిన క్లాసెస్ డిస్కస్ చేస్తుంటాను. నెక్స్ట్ క్లాస్లో సబ్జెక్ట్ వైజ్ మనము ఏవి మనకు ఎలా చదవాలి, క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అనేది ఎప్పటికప్పుడు మీకు రెగ్యులర్గా క్లాస్ డిస్కస్ చేస్తుంటాను. సో దీనికి సంబంధించి మీకు ఇంకా మీరు ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెగ్యులర్గా దీనికి సంబంధించిన క్లాస్ వస్తుంటాయి. ఓకేనా? సో my dear friends, ఈ అవకాశాన్ని మాత్రం మీరు చేసుకోకండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. కంపల్సరీ ఈ కోర్సు అంటే మీరు ఒకసారి చూడండి, అంటే ఆ యాప్లో చూడండి, మీకు ఖచ్చితంగా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? All the best.